దేవరా, జుంటి తేనె, కరకుట్లు. కానీ తీయ తీయని తేనెలో దోర దోర ముక్కలు నంచుకు తింటే సామే ఇప్పుడు వెళ్ళి మళ్ళీ నిన్ను తెమ్మనే ముక్కలు చల్లారిపోతాయి రా. సామే నిన్నే కన్నెత్తి పన్నెత్తి పలుకు పలకొద్దులే, బొబ్బుదిన అదే 10,000. ఇంచేపు ఇక్కడే ఉంటావు కదయ్యా. ఇంచక్క చూసావు, ఇంచక్క నవ్వావు, ఇంట్లో దాంకున్నావా? మనం ఆరగించు, పువ్వు ఆరగించు. రా తండ్రి. సిగ్గా మోమాటమా? పెట్టు చేస్తున్నావా? ఏ రుచిగా ఉండదు అనుమానమా? నేను రుచి చూసే తెచ్చాలే. దోర దోరగా కాల్చాను, ఇట్టే నోట పెడితే అట్టే కరిగిపోతాయి చూడు. స్వామి నిన్నే. స్వామి, నువ్వు నా కన్న తండ్రివే కానీ ఆరగించే కాసేపు నా బిడ్డవి. నా చేత్తోనే తినిపిస్తా, నీ చేతి తీయదు.
వదలండి బాబు, మీ ధర్మం కాదు బాబు. నా స్వామికి పువ్వు పెడుతుంటే లాక్కొస్తున్నారు. పాపం, మహాపాపం. ఈశ్వర పరమేశ్వర, నన్ను కన్న తండ్రి నన్ను విడిచిపెట్టమను.
ఓరి దౌర్భాగ్యుడా, ఎంత పాపాన్ని కొడిగట్టావురా! maha shivaratri పర్వదినాన ఒక పాడు దండ కోసం ఆలయాన్ని మైలపరుస్తావా? నీకు రౌరవాది నరకాలు కూడా చాలవురా.
స్వాములు, నా సామికి పువ్వు పెడుతుంటే లాక్కొచ్చారు, వదలమను స్వాములు.
స్వామికి నువ్వు బొవ్వ పెడతావా? ఇక్కడ మేమంతా చచ్చామనుకున్నావా దొంగ వెధవా? చంద్రహారం ఎక్కడ దాచావో చెప్పు.
నా తండ్రి, తప్పైపోయింది, నీతో నాకు అట్లేటి బుద్ధి స్వామి, బుద్ధి పిలిపించుకో తండ్రి. నువ్వు తినేదాకా నా పానం బాగోదు.
విన్నారా వీడి పిచ్చి మాటలు? అంతా నాటకం. ఈ వెధవకి భక్తిట. చెప్పు, అమ్మవారి చంద్రహారం ఎక్కడ దాచావు చెప్పు.
స్వామి, ఆకలి అవుతుందా స్వామి?
ఏంటి మావా ఇది?
నేలా నేలా, నా స్వామికి పువ్వు పెట్టాలా, వదలమని చెప్పు.
ఏమైంది?
ఇదో తోడు దొంగ. ఏమే కోయదాన, నీ మొగుడెత్తుకొచ్చిన చంద్రహారం ఎక్కడ దాచావో చెప్పు.
సాములు కాదు, మా మామ అంటాడు కాదు, మేమంటాడు కాదు సాములు. మావా! మావా! సాములు,
కడపటిసారిగా అడుగుతున్నాను, చంద్రహారం ఎక్కడ దాచావో చెప్పు. చెప్పురా, చెప్పు చెప్పు.
మావా! సాములు!
ప్రభో ప్రమథనాథ, తల్లి జ్ఞాన ప్రసూనాంబ, ఏమిటి ఘోరం, ఎందుకీ అవమానం? పరమేశ్వర, నా ఇల్లు వాకిలి కన్నా నీ కోవెలే నీ సేవలే మిన్నగా ఎంచుకున్న బంటునే shivaratri పర్వదినాన ఒక అధమాధముడు కోయవాడు తాగి నీ కోవెల్లోకి దొరబడ్డమా? మద్య మాంసాలతో నీ సన్నిధినే మైలపరచడమా? జగన్మాతను అలంకరించిన చంద్రహారాన్ని అపహరిస్తాడా? స్వామి, నీ త్రిశూలం ఏమైంది? నీ మూడో కన్నేం చేస్తోంది చెప్పు. అవునులే, ఈ కోవెలకు నన్ను కాపలా ఉంచావు, నువ్వెందుకు కలగజేసుకుంటావు? నేనే నేనే వాణ్ణి చంపుతాను. ఏరా పాపి, నేను నా స్వామి పుణ్యమే తప్ప అన్యమెరుగిన అమాయకులమే.
శివ
దుర్మార్గుడా, ఎందుకు ఈ పనిచేశావు? నా స్వామి నీకేం అపకారం చేశాడు? నిన్ను ఖండ ఖండాలుగా నరికి.
శివ శివ తండ్రి.
మాకెందుకు ఈ మైల? ఆ పని దేశమేలే రాజుది. రెడ్డి గారు, మీ ధర్మాన్ని మీరు నెరవేర్చండి. వాణ్ణి తక్షణమే పరిమార్చండి. నన్ను దహిస్తున్న ఈ అవమానాగ్ని వాడి రక్తంతో చల్లార్చండి. వాణ్ణి చిత్రవత చేసి సువర్ణముఖిలో మొసళ్లకు విసరండి. లేదా నేనిప్పుడే సోదరుడు వీరభద్రుణ్ణి, నందీశ్వరుణ్ణి, ప్రమథ గణాల్ని కిందికి పిలిచి దక్షయజ్ఞ వాటికిలా ఊరు వారా దగ్ధం చేయిస్తాను, సర్వనాశనం చేయిస్తాను.
పెద్ద సాములు, తమరు భూలోక పరమేశ్వరులు. తమరి మాట నాకు శివుడు అగ్గిలాంటిది. ఇంత నేరం పాపం చేసిన కోయవాడికి మరణశిక్ష తప్పదు.
అదే జరిగితే వీరభద్రుడు గణాలు రాకుండానే నేను ఊరు వాడ తగలబెట్టించేస్తాను. సోనుముఖ చేత పరవళ్ళు తొక్కించి ముంచేస్తాను. అబద్ధం చెప్పి అన్యాయం చేసిన వాళ్ళతో పాటు వాటిని సమర్థించిన వాళ్ళ వంశాన్ని నామరూపాలు లేకుండా నాశనం చేయిస్తాను.
కాశీ!
చిన్న సాములు,
రెడ్డి గారు, మీరు దేవుడి గుడి మండపంలో దేవుని ప్రతినిధిగా ధర్మ నిర్ణయం చేస్తున్నారు. పల్లకి ఎక్కేవాళ్ళు మోసేవాళ్ళు మీకంతా ఒక్కటే. ఎవరు సత్యం చెప్తే వారిని మీరు మన్నించాలి.
కాశీ, నోర్మై, ఇంటికెళ్ళు పో. ఇక్కడ నేను పూజారిగా ఆజ్ఞాపిస్తున్నాను.
నేను ఒక భక్తుడిగా ధిక్కరిస్తున్నాను.
నేను నీ తండ్రిని.
అదే నా కర్మ. ఏదో పాపం చేసి మీ కడుపున పుట్టాను. ఇక్కడ మిమ్మల్ని ఎదిరించి మళ్ళీ పాపం చేస్తున్నాను. కర్మ సరే.
కాశీ!
పెద్ద సాములు, ఇది పద్ధతి కాదు. మీరే చేస్తే నేనెందుకు ఈశారణం?
ఆ మాటే చెప్తున్నాను. నేను కైలాసనాథ శాస్త్రిని. భక్తజన హృదయాల్లో రంజించి ఏకఛత్రాధిపత్యంగా ఏలే ఈశ్వర కుమారుణ్ణి.
పెద్ద సాములు, ధర్మబలం ముందు ఈశ్వరుడైనా తలంచుతాడని తమరే చెప్పారు. శివుడికి సీమైనా సింహమైనా సమానమని తమరే సెలవిచ్చారు. నింద మోసేవాడికి సమాధానం చెప్పుకునే అవకాశం ముందు ఇవ్వాలి. అయినా చిన్నసాములు, నాన్నగారు దేవుళ్ళు అంటాడు. ఆయన్ని శంకించడం తప్పేమో.
ఒక్కసారి ఇటు చూడండి అబ్బాయి, అమ్మవారి చంద్రహారం ఎక్కడుందో చెప్పు, లేకపోతే చంపేస్తారు.
ఎంత చక్కని కన్ను, ఎంత చల్లని చూపు.
అతని చావు బ్రతుకుల గురించి మనం తర్జన భర్జన చేస్తుంటే అతనేదో అతిలోక పారవశ్యంలో మునుగున్నాడు. అతన్ని దొంగంటే ఎలా నమ్మడం? ఆ భక్తి చూడండి.
అది భక్తి కాదురా, తాగుడు మైకం, దొంగ నాటకం.
అమ్మా, ఎక్కడుంది ఆహారం? నువ్వైనా నిజం చెప్పు. చెప్పమ్మా.
మాకేం తెలియదు సాములు. మొన్న పెద్ద సాములు నా చేయి పట్టుకుంటే మా మామ కొట్టిండు. అందుకని పగబట్టి.
ఛీ, నోర్మై!